అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భగవంతుణ్ణి అంతటా చూడడం ఎలా అనే విషయం గురించి తెలుసుకుందాము. ఎన్నో ఆకర్షణల మధ్య, ప్రలోభాల మధ్య జీవనం సాగిస్తూ భగవంతుణ్ణి అంతటా అన్ని వేళలా దర్శించడం, భావించడం, స్మరించడం మనలాంటి వారికి సాధ్యమేనా అని సందేహం వస్తుంది. శుద్ధ మనసు, శుద్ధ బుద్ధి, శుద్ధ ఆత్మ, ఆ మూడు ఒక్కటే కాబట్టి మనసు పరిశుద్ధమైతే అలాంటి మనసుతో సర్వము సాధించవచ్చు. మనస్సు తెల్లని వస్త్రం లాంటిది. మనస్సనే తెల్లని వస్త్రం విషయ వాంఛలన్నీ మరకలతో ఉన్నంత వరకు భగవంతుణ్ణి మనసులలో ప్రతిష్ఠించలేం, ఆయనను దర్శించలేం. మానవుణ్ణి మాధవునిగా చేసిన, దానవునిగా మార్చిన మనస్సే ప్రధాన సూత్రధారి. పవిత్రమైన మనసులో భగవంతుడు ఉంటాడు. అయితే ఆ మనసుని నిర్మలం చేయటం గుర్రాల కళ్ళకు గంతలు కడితే గాని అవి ఒక్క అడుగైనా ముందుకు వెయ్యలేవు. అలాగే మనస్సనే గుర్రానికి వివేక వైరాగ్యాలనే గంతలు కట్టాలి. అప్పుడే మనసు భగవన్నామస్మరణలో చేరుకుంటుంది. ఇంద్రియ నిగ్రహం లేనిదే భగవంతుణ్ణి మనోఫలకంపై ప్రతిబింబ చెయ్యడం సాధ్యం కాదు. కాబట్టి ఇంద్రియాలను నిగ్రహించాలి. భగవన్నామ సంకీర్తన చేస్తే ఇంద్రియ నిగ్రహ శక్తి స్వతసిద్ధంగా లభిస్తుంది. కలియుగంలో మనసుని పవిత్రంగా చేయడానికి భగవన్నామ స్మరణే ఉత్తమమైనది. తత్ప్రాప్తే తదేవ లోకయతి, తదేవ శృణోతి, తదేవ భాషయతి, తదేవ చింతయతి. ఎవరి మనసైతే భగవంతుణ్ణి పాదపద్మాల మకరందాన్ని పావనం చేస్తుందో అలాంటి వారు ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏ పనిలో నిమగ్నమై ఉన్నా భగవంతుణ్ణి చూడాలని ఆశిస్తారు. భగవంతుని గురించి తప్ప వేరే విషయాలను వినడానికి, మాట్లాడడానికి ఇష్టపడరు అని నారద భక్తి సూత్రాలు చెబుతున్నాయి. జీవితం అనే ఈ సాగరంలో ఉక్కిరి బిక్కిరి అవుతూ జీవన వలయంలో చిక్కుకోకుండా భగవంతుణ్ణి నిత్యం స్మరించడం, విశ్వమంతా నిండి ఉన్న పరమాత్ముని దర్శించడం దుష్కరమైన పనులే అయితే కేవలం భగవన్నామ స్మరణతోనే ప్రహ్లాదుడు శ్రీహరిని దర్శించగలిగారు. మనం కూడా ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా భగవన్నామ స్మరణ అనే సులభమైన మార్గాన్ని ఆచరించగలిగితే ఇందుగల డండు లేడని సందేహము నుంచి బయటపడగలం. భగవంతుణ్ణి ఆలయంలోనే కాక అంతటా దర్శించగలుగుతాం. జై శ్రీరామ్.